మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఒక శక్తివంతమైన సందేశాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మన జీవితాలను మార్చే శక్తి, సంపదను సృష్టించే సామర్థ్యం మనలోనే ఉంది. అది ఎక్కడ అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అయితే మన శక్తి ఎక్కడ ఉంది అంటే అది మన మెదడులో, మన ఆలోచనలో దాగి ఉంది అని విశ్వం చెబుతుంది my dear friends. ఈ సందేశంలో మీరు తెలుసుకుంటారు my dear friends. Yes friends, మీ ఆలోచన మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అనే ఈ వాక్యం కేవలం ఒక సూక్తి కాదండి, అది ఒక సత్యం, ఒక జీవిత మార్గం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నిజమైన సంపద అంటే కేవలం డబ్బు, బంగారం కాదండి. అది ఆరోగ్యవంతమైన జీవితం, సంతోషకరమైన సంబంధాలు, జీవితంలో సంతృప్తిని మరియు మన కోరికలను నెరవేర్చుకునే స్వేచ్ఛ. ఇవన్నీ కూడా ఎక్కడ మొదలవుతాయో తెలుసా? మన యొక్క ఆలోచనలోనే my dear friends. అవును మిత్రులారా, మన యొక్క ఆలోచనలోనే మొదలవుతాయి. అయితే మనం ధనవంతులం కావాలంటే ముందుగా మన ఆలోచనలు మనం అర్థం చేసుకోవాలి. మన మనసులో నిరంతరం ఎలాంటి ఆలోచనలు తిరుగుతున్నాయో గమనించాలి. నేను సంపాదించలేను, డబ్బు కష్టం, ధనవంతులు చెడ్డవారు వంటి ప్రతికూల ఆలోచనలను చేయకండి. మన యొక్క సృజనాత్మకతను, మన యొక్క శక్తిని ఇలాంటి ఆలోచనలు అడ్డుకుంటాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మన యొక్క ఆలోచనలే మన విశ్వాసాలను, మన విశ్వాసాలే మన చర్యలను, మన చర్యలే మన ఫలితాలను నిర్దేశిస్తాయని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీరు ధనవంతులం అని ఆలోచిస్తేనే మీ మెదడు ధనవంతులుగా ఉండడానికి అవసరమైన మార్గాలను వెతుకుతుంది, చూపెడుతుందని అర్థం చేసుకోండి my dear friends. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఎప్పుడైనా ఒక కొత్త కారు కొందామని అనుకున్నప్పుడు ఆ కారు రంగు, మోడలు మీకు రోడ్డు మీద ఎక్కువగా కనిపించడం మొదలవుతుంది. Yes or no? నిజానికి మీ ఆ కారు అప్పటికే ఉన్నాయి, అలాంటి కార్లు చాలా అప్పటికే ఉన్నాయి, రోడ్ల మీద తిరుగుతున్నాయి. కానీ మీ దృష్టి వాటి మీద పడలేదు. ఎప్పుడైతే మీరు వాటి గురించి ఆలోచించడం మొదలు పెట్టారో మీ మనసు వాటిని గమనించడం మొదలుపెట్టింది. ఏమంటారు my dear friends? అలాగే సంపద కూడా అంతేనండి. మీరు సంపద గురించి, అవకాశాల గురించి ఆలోచిస్తే మీ మెదడు ఆ అవకాశాలను గుర్తించడం మొదలు పెడుతుంది. నమ్మండి మిత్రులారా, మీ యొక్క ఆలోచనలను మార్చడం ద్వారా మీరు జీవితంలో చాలా అద్భుతాలు చూడవచ్చు, చేయవచ్చండి. మనం ఎంత పాజిటివ్గా థింక్ చేసినా అప్పుడప్పుడు మనకు ప్రతికూల ఆలోచనలు వస్తాయి. అయితే అవి మనల్ని అడ్డుకుంటాయని మనకు తెలుసు. కానీ అలాంటి ప్రతికూల ఆలోచనలు రాకుండా చేసుకోవడానికి మనం ప్రయత్నం మొదలు పెట్టాం. అందువల్ల మన జీవితంలో మనం ఏమి సాధించాలన్నా కూడా ఇలాంటి ప్రతికూల ఆలోచనలు మనకు అడ్డంకుగా మారుతాయి my dear friends. అయితే వాటిని ఎలా మార్చాలి? ప్రతికూల ఆలోచనలు రాకుండా సానుకూల ఆలోచన రావడానికి కొన్ని సూత్రాలు మీకు చెప్తాను my dear friends. వీటిని అనుసరించండి, ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మంచి ఆలోచనలు చేయగలుగుతారు. ఎస్ my dear friends, మీకు మంచి ఆలోచన, పాజిటివ్ ఆలోచనలు రావాలంటే ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ఎస్ my dear friends, మీకు మంచి ఆలోచన రావాలంటే ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. నా దగ్గర డబ్బు ఉంది అని చెప్పండి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను ధనవంతుడిని, నేను డబ్బుని ఆకర్షించగలను, డబ్బు నేను మంచి స్నేహితులం, నాకు చాలా అపరిమిత అవకాశాలు వస్తున్నాయి, ఉన్నాయి వంటి మాటలు బిగ్గరగా మీకు మీరే చెప్పుకోండి. పదే పదే చెప్పండి my dear friends.
మొదట మీకు ఒక అబద్ధంలో అనిపించవచ్చు ఇవి. ఈ మాటలు మొదట మీకు ఒక అబద్ధంలో అనిపించవచ్చు. కానీ my dear friends, మీ మెదడులో కొత్త మార్గాలను సృష్టించి మీ విశ్వాసాలను నెమ్మదిగా ఇలాంటి ఆలోచనలు మారుస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ మెదడులో కొత్త మార్గాలను సృష్టించి మీ యొక్క విశ్వాసాలను నెమ్మదిగా మారుస్తాయి. ఇలాంటి ఆలోచనలను గుర్తుంచుకోండి. అలాగే మిత్రులారా, ధనవంతుల మనస్తత్వాన్ని అధ్యయనం చేయండి. వాళ్ళు ఎలా ఆలోచిస్తారో ఒకసారి వాళ్ళ మనస్తత్వాన్ని అధ్యయనం చేయండి. ధనవంతుల జీవిత చరిత్రలు చదవండి. వారు ఎలా ఆలోచిస్తారు, వారు డబ్బును ఎలా చూశారు, డబ్బును పొదుపు చేయడం కంటే డబ్బును పెట్టుబడి పెట్టడం అనేది వారి యొక్క ఆలోచన విధానం. డబ్బును ఒక సాధనంగా, స్వేచ్ఛనిచ్చే శక్తిగా నేర్చుకోండి. వాళ్ళ యొక్క విధానాన్ని నేర్చుకున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు మీకు కూడా వస్తాయి, మీరు కూడా నేర్చుకుంటారు. అయితే మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కూడా చూపించండి my dear friends. మీ పట్ల మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కూడా చూపించండి. అది కూడా మీ ఆలోచన విధానం చేంజ్ చేస్తుంది. అది ఎలా అంటే మీకున్న ఆరోగ్యం పట్ల కానీ, మీ కుటుంబం పట్ల కానీ, స్నేహితుల పట్ల కానీ, మరియు మీ ఉద్యోగం, మీరు కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత చెప్పడం అలవర్చుకోండి my dear friends. మీ జీవితంలో మరిన్ని మంచి అవకాశాలు వస్తాయని నమ్మండి. విశ్వానికి మీ యొక్క విశ్వాసాన్ని పంపించండి. విశ్వానికి మీ యొక్క విశ్వాసం ద్వారా నిరూపించండి. నా జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి అని నేను నమ్ముతున్నాను అని చెప్పండి my dear friends. అప్పుడే ఒక విశ్వ నియమం కూడా ఉందండి. మీరు కృతజ్ఞతగా ఉన్నప్పుడు మాత్రమే మీ ఆలోచనలు సానుకూలంగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. ఇది విశ్వ నియమం my dear friends. Okay, అయితే మీ యొక్క ఆలోచనలు మాత్రమే సరిపోవు my dear friends, వాటిని చర్యగా కూడా మార్చుకోవాలండి. నేను ధనవంతుణ్ణి అని మీరు ఆలోచన చేస్తారు, ప్రతిరోజు అనుకుంటున్నారు నేను డబ్బు సంపాదిస్తున్నాను, నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి అని. కానీ మీరు ఏదో ఒక చర్య చేయాలండి. చర్య చేస్తేనే, చిన్నప్పుడు మనకు ఆకలేసినప్పుడు అమ్మ మనకి చందమామ రావే గో జాబిల్లి రావే అని అన్నం తినబెడుతుంది కదా. ఎందుకు అలాంటి మాటలు చెప్తుంది? చర్య అలాంటి మాటలు ఎందుకు చర్య చేసింది అమ్మ? మనకు అన్నం తింటే మన కడుపు నిండి మనం సంతోషంగా ఉంటామనే కదా. అలాగే my dear friends, మీరు ధనవంతులు కావాలంటే దానికి సంబంధించిన చర్య చేయాలండి. మీ లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటి దాకా దాన్ని సంపాదించాలనుకుంటున్నారు, ఎందుకు సంపాదించాలనుకుంటున్నారు, ఆ డబ్బును మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఇలాంటి స్పష్టమైన నిర్దిష్ట లక్ష్యాలను మీరు ఏర్పరచుకోవాలండి. ఆ లక్ష్యాలను సాధించడానికి ఒక ప్రణాళికను మీరు రూపొందించుకోవాలి. దానికి సంబంధించిన నాలెడ్జ్ని, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అలాగే my dear friends, డబ్బును ఎలా నిర్వహించాలో నేర్చుకోవాలండి. ఎక్కడ పెట్టుబడి పెట్టాలో తెలుసుకోవాలి. పుస్తకాలు చదవాలి, కోర్సులు తీసుకోవాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. సంపదను సృష్టించడానికి ఇవి చాలా చాలా ముఖ్యమైన సాధనాలు my dear friends, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి విజయం వెనుక కొన్ని వైఫల్యాలు ఉంటాయండి. ఒక తప్పు జరిగితే ప్రతి విజయం వెనుక కొన్ని వైఫల్యాలు ఉంటాయని తెలుసుకోండి. ఒక తప్పు జరిగితే దాని నుండి నేర్చుకోండి. అది ఒక పాఠం అని భావించండి. ముందుకు సాగండి. వైఫల్యం ఒక అంతం కాదు my dear friends.
అది ఒక కొత్త ప్రారంభం అని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీ యొక్క ఆలోచనలో ఉన్న శక్తిని తక్కువ అంచనా వేయకండి. మీరు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, అది మీ గత ఆలోచనల ఫలితం అని గుర్తుపెట్టుకోండి. రేపు మీరు ఏ స్థితిలో ఉండాలనుకుంటే ఆ యొక్క ఆలోచనలు ఈ రోజే ప్రారంభించండి. రేపు మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు అనే ఆలోచనని ఈ రోజు నుంచే మీరు ప్రారంభించండి, థింక్ చేయండి. మీరు ధనవంతులుగా మారడం అనేది ఒక కల కాదండి. మీరు ధనవంతులుగా మారడం అనేది ఒక కల కాదు, అది మీ ఒక ఎంపిక. అది మీ యొక్క ఎంపిక. నేను డబ్బు సంపాదించాలి, ధనవంతులు కావాలి, సంపద పరుణ్ణి కావాలి అనేది ఒక కల కాదండి, అది మీ ఎంపిక. రేపు ఇలా ఉండాలనుకుంటే ఈ రోజు నుండే మీరు ప్రయత్నం చేయండి. మీ ఆలోచనలు మార్చండి, మీ జీవితం మారుతుంది. మీ మనసులో సంపదను ఊహించుకోండి, ధైర్యంగా అడుగులు వేయండి my dear friends. విశ్వం మీ కలలను నిజం చేయడానికి సిద్ధంగా ఉంది అని నమ్మండి. ఎస్ my dear friends, మీ యొక్క ఆలోచనలు ఎలా మార్చుకోవాలో, మీరు ధనవంతులు ఎలా అవ్వాలో, ఈ విశ్వం ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడం చాలా కీలకం my dear friends, చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఈ విశ్వంలో మీరు ధనవంతులు కావాలంటే ముందుగా మీ ఆలోచనలు ధనాన్ని ఆకర్షించేలా ఉండేలా గుర్తుపెట్టుకోండి, ఉండేలా చూసుకోండి my dear friends, చూసుకునేలా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ధనం గురించి పాజిటివ్ ఆలోచించండి. మన మెదడులో ఉన్న ప్రతి ఆలోచన, మనం చేసే ప్రతి ఆలోచన మన మెదడులో ఒక శక్తిగా ఏర్పడి ప్రకంపనలకు సృష్టిస్తుంది, పంపుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మనం పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయాలి my dear friends. అలా చేయడం వలన మనం ధనాన్ని, అవకాశాలను, కొత్త మార్గాలను ఆకర్షిస్తాం my dear friends, గుర్తుంచుకోండి. నెగటివ్ ఆలోచనలు అనేటివి అపోహలను, ఆర్థిక ఇబ్బందులు, దారులు లేని పరిస్థితిని గుర్తిస్తాయండి, కలిగిస్తాయి మనకు. ఎస్ my dear friends, మనం చేసే నెగటివ్ ఆలోచనలు అన్నీ కూడా మనకు అపోహలను, మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చేలా చేస్తాయి, మనకు దారి లేని పరిస్థితిని కలిగిస్తాయి. My dear friends, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకరు నేను ధనవంతుడు అనే ఆలోచనతో రోజు నిద్రలేవడం మొదలెడతాడండి. మరోవాడు నా వద్ద డబ్బే లేదు అనే ఆలోచనతో నిద్రలేస్తాడు. ఆలోచించండి మేడం, 10 రోజుల తర్వాత వీళ్ళిద్దరి దగ్గర ఎవరి దగ్గర డబ్బు ఉంటుందంటారు? ఒకసారి ఆలోచించండి. వీరిద్దరిలో ఎవరి దృష్టి ఎలా ఉందో, ఎవరు కొత్త అవకాశాలు చూస్తారో, ఎవరు ధనం సృష్టిస్తారో మీరు ఊహించగలరు my dear friends. మీరే ఆలోచించండి, మీరు ఊహించగలరు, ఆ ఆలోచన మీకు తెలుసు. ఓకే, నేను ధనవంతుడి అనే ఆలోచనతో రోజు నిద్రలేవచ్చే వాని దగ్గర డబ్బు ఉంటుంది, అవునా కదా? రోజు నా దగ్గర డబ్బు లేదని నిద్ర లేచే వాని దగ్గర డబ్బు రావడం కష్టమవుతుంది. అందుకోసమే my dear friends గుర్తుపెట్టుకోండి, విశ్వం ఒక శక్తివంతమైన ప్రతిధ్వని గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం అనేది ఒక శక్తివంతమైన ప్రతిధ్వని అండి. మీరు ఏమి ఆలోచిస్తారో విశ్వం అదే మీకు తిరిగి ఇస్తుంది my dear friends. ఇది చాలా చాలా వీడియోలలో ప్రతిరోజు మీరు వింటున్నారు అని గుర్తుంచుకోండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో విశ్వం మీది అదే మీకు తిరిగి ఇస్తుంది అన్నప్పుడు మీరు ఎలా థింక్ చేయాలి? మీ దగ్గర డబ్బు ఉందని థింక్ చేస్తున్నప్పుడు విశ్వం మీకు అదే ఇస్తుంది కదా. నా దగ్గర డబ్బు, మీ దగ్గర ప్రజెంట్ డబ్బు లేకపోవచ్చు, కానీ నటించండి. మీరు మూవీ చూశారు కదా, మూవీలో నటించడం కదండి. మూవీ నటిస్తూ ఉంటారు, ఆ స్క్రీన్ మీద మూవీ అనేది ఎట్లా జరుగుతుందో మీకు తెలుసు కదా, అది ఒక నటనే కదండి. పాటలు ఒకళ్ళు వేరే వాళ్ళు పాడతారు, డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్తారు, నటించడం వేరే ఉంటుంది, డ్రెస్సులు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దాని తర్వాత మనం స్క్రీన్ మీద చూసి ఆనందపడతాం. అలాగే మీరు నటిస్తే మీ దగ్గర డబ్బులు లేకపోయినా డబ్బు ఉందని నటించడం ద్వారా మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు ఆ మూవీ చూసి ఎలాంటి ఆనందం అయితే పొందుతామో, మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు మీరు కూడా అలాంటి ఆనందం పొందుతారు కదా my dear friends. అందుకోసం మీరు ధనవంతుడు నమ్మండి. ధనవంతుడు కావాలంటే ఇలాంటి యొక్క పాజిటివ్ అఫర్మేషన్ చేయాలండి. మీ యొక్క ఆలోచనలు మార్చాలి my dear friends. Yes, మీ యొక్క సంకల్పాన్ని మార్చాలి, మీ యొక్క ఆలోచనలు మార్చాలి my dear friends. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని, మీ యొక్క కోరిక నెరవేరుతుందని నమ్మండి my dear friends. ప్రతిరోజు మీరు ఇలా చెప్పుకోండి, నేను ధనవంతుడిని, నా వైపుగా డబ్బు వస్తుంది, డబ్బును నేను ఆకర్షిస్తున్నాను అని ప్రతిరోజు చెప్పండి. దీనికి మీరు డబ్బులు పే చేయట్లే కదా. నేను ధనవంతుడిని అనుకోవడం ద్వారా ఏమవుతుంది? విశ్వానికి సంకేతం పంపిస్తున్నారు. నా వైపుగా డబ్బు వస్తుందని అని చెప్పినప్పుడు ఏమవుతుంది? మీరు నమ్ముతున్నారు. డబ్బును నేను ఆకర్షిస్తున్నానంటే మీ జీవితంలోకి డబ్బు వస్తుందని మీరు బిలీవ్ చేస్తున్నారు. విశ్వం మీకు అదే ఇస్తుందని నమ్మండి my dear friends. ప్రతిరోజు చెప్పండి ఇలాంటి మాటలు. మీరు భయపడితే విశ్వం మీ భయాన్ని నిజం చేస్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు భయపడితే విశ్వం మీ యొక్క భయాన్ని నిజం చేస్తుందని నమ్మండి. మీరు ధైర్యంగా ధనాన్ని ఊహిస్తే అది మీ వైపు వచ్చేలా చేస్తుందని చెప్తున్నారు, విశ్వం చెప్తుంది my dear friends. అందుకే మీ యొక్క ఆలోచనల శక్తిని అభివృద్ధి చేయండి. ప్రతిరోజు డబ్బు మరియు ధనముకు సంబంధించిన అఫర్మేషన్ చేయండి. నా జీవితం సంపదతో నిండిపోయిందని నమ్మండి. ప్రతిరోజు నా ఆదాయం పెరుగుతుందని బిలీవ్ చేయండి. నా కలలు నిజమవుతున్నాయని విశ్వసించండి, అనుకోండి. అలాగే మీ యొక్క కోరికలను ఒక విజన్ బోర్డు తయారు చేయండి. మీ యొక్క కోరికల విజన్ బోర్డు తయారు చేసుకోండి. ప్రతిరోజు అది కనిపించేలా చూడండి. మీరు రోజు మీ ఇంట్లో కానీ మీ ఆఫీస్లో కానీ మీరు ఎక్కడైతే రోజు చూడగలుగుతారో అక్కడ మీ విజన్ బోర్డు ఒక బోర్డు లాగా ఒక బోర్డు పెట్టి దాని మీద మీ కోరికలు రాయండి. నాకు డబ్బు ఉంది, డబ్బు నీ కోటీశ్వరుని, నాకు కారు, అన్నీ మీరు ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నిజమైనట్టు బోర్డు మీద రాసి ప్రతిరోజు మీరు చూసుకునేలా చూడండి. ప్రతిరోజు చూసినప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క సుప్త చేతనాత్మక చేంజ్ అవుతుందండి. మీ యొక్క పాజిటివ్ మనసు ద్వారా ఆలోచించగలుగుతారు కాబట్టి మీ సుప్త చేత అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ చేంజ్ అవుతుంది. దాన్ని మీరు ఆకర్షిస్తారు. అలా ఆకర్షించినప్పుడు అలాగే ఇంకొక టెక్నిక్ కూడా ఉందండి. విజన్ బోర్డుతో పాటు ప్రతిరోజు మెడిటేషన్ కూడా చేయండి. రోజు 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ దగ్గర డబ్బు ఉన్నట్టు ఊహించుకోండి. ఇలాంటి వీడియోలు వినండి. Okay my dear friends, money సంబంధించిన మెడిటేషన్ ఈ ఛానల్లో ఉంది. ఆ ఛానల్ ఆ మనీ మెడిటేషన్ చేయండి. ప్రతిరోజు మనీ మెడిటేషన్ చేయండి. ధనంకు సంబంధించిన ఆలోచనలపై దృష్టి సారించండి. సంకల్పం చేయండి. నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు ఉందని బలంగా సంకల్పం చేయండి. ప్రతిరోజు విశ్వం మిమ్మల్ని సంపన్నుడిగా చూసేలా రిక్వెస్ట్ చేయండి. విశ్వానికి చెప్పండి, నేను ధనవంతుని చేయి, నన్ను ధనవంతుని చేయి విశ్వమా, నేను నన్ను ధనవంతుని చేసినందుకు నీకు కృతజ్ఞతలని విశ్వానికి చెప్పు. విశ్వానికి రిక్వెస్ట్ చేయి. అలాగే విశ్వం మీ ఆలోచనలతో స్పందిస్తుందని మనస్ఫూర్తిగా నమ్మండి. విశ్వం మీ యొక్క ఆలోచనలతో స్పందిస్తుందని నమ్మండి my dear friends. మీరు ధనవంతుడు అయినట్లు, మీ దగ్గర ధనం ఉన్నట్లు జీవించండి. ఓకే, డబ్బు ఉన్నట్లు మాట్లాడండి, అవకాశాలు ఉన్నట్లు ఆలోచించండి. ఇప్పటికే మీరు సంపన్నులైట్లు భావించండి మిత్రులారా. ఓకే, అలాగే మనకి లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం చెప్తారు తెలుసా? విశ్వంలో ఒక సూత్రం ఉంది my dear friends. Law of అట్రాక్షన్లో ఇది కూడా విశ్వంలో సూత్రం ఉంది, ఇది విశ్వ సూత్రం అని కూడా చెప్తారు. లా ఆఫ్ అట్రాక్షన్లో ఎక్కువ చెప్తారు. ఓకే my dear friends, అది ఆ సూత్రం ఏంటంటే feel rich now, feel rich now and will be rich soon అంటుంది. అంటే ఈరోజు ఇప్పుడు నువ్వు ధనవంతునై ఎప్పుడైతే నమ్ముతావో నువ్వు ఖచ్చితంగా ధనవంతుని, రాబోయే రోజుల్లో ధనవంతుడు అవుతావని చెప్పి విశ్వంలో సూత్రం ఉంది my dear friends. అందుకోసం ఇది మీరు నమ్మండి. Feel rich now and you will be rich soon and my dear friends, మీ యొక్క ఆలోచనలు మీ భవిష్యత్తును సృష్టిస్తాయని నమ్మండి. My dear friends, విశ్వం అనేది ఒక అద్దం లాంటిదండి. విశ్వం అనేది ఒక అద్దం లాంటిది. మీరు చూసిన దానినే అద్దం ఎలాగైతే చూపిస్తుందో, మీరు ఏదైతే కోరుకుంటారో అదే మీ జీవితంలోకి విశ్వం పంపిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు అద్దంలో చూసుకున్నారనుకోండి, మీ ప్రతిబింబం చూపిస్తుంది. మీ ప్రతిబింబం అందంగా ఉండాలనుకుంటున్నారా, లేకపోతే డిఫరెంట్గా ఉండి ఎట్లా ఉంటే అట్లా ఉండాలనుకుంటారా? మీరు ఏదైతే అద్దంలో మంచిగా చూడాలనుకుంటే మీ మంచి ఆలోచనలే మీ జీవితం కూడా అవే అలాగే పంపిస్తుందండి. అందుకోసమే my dear friends, ఈ రోజు నుంచి మీరు మంచి ఆలోచనలు చేయండి. ధనాన్ని ఆహ్వానించేలా మీ యొక్క ఆలోచనలు మార్చుకోండి. మీ ఆలోచనలు మీరు అనుకున్న దానికన్నా శక్తివంతమైన గుర్తుపెట్టుకోండి. మీ ధైర్యం, మీ నమ్మకం, మీ యొక్క ఆత్మవిశ్వాసం ఇవే మీకు సంపదకు దారులని గుర్తుపెట్టుకోండి. సంపదకు దారులు తెరుస్తాయని విశ్వసించండి. మీ ఆలోచనల ద్వారానే మీరు ధనవంతులు అవుతారు my dear friends. మీరు విశ్వాన్ని నమ్మండి. విశ్వం మీ కలలను నిజం చేస్తుంది my dear friends, నమ్మండి. మీరు మీ జీవితం ధనంతో, సంతోషంతో, విజయంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. Okay, అలాగే మీరు కూడా పాజిటివ్గా ఆలోచించి మీరు ధనవంతుల ఆలోచనలు చేస్తారని, ధనవంతులు అవుతారని, అలాంటి శక్తి మీకు ఈ విశ్వం ఇవ్వాలని, ఆ విశ్వం ఇచ్చే విశ్వం ద్వారా అలాంటి శక్తిని మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి మిత్రులకి, మీ ఆత్మ బంధువులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా డబ్బు మీద అవగాహన రావాలి కాబట్టి షేర్ చేయండి my dear friends. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను my dear friends.